Gajuladinne project నాలుగో నంబర్ గేటు ఎత్తివేత, దిగువకు ఐదు వందల క్యూసెక్ల నీటిని హంద్రీలోకి విడుదల. కర్నూలు జిల్లా Gonegandla మండల పరిధిలోని గాజులదిన్నె ప్రాజెక్ట్ సంజీవయ్య సాగర్కు ఎగువలోని పత్తికొండ, ఆస్పరి, దేవనకొండ, మద్దికెర తదితర మండలాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో వెయ్యి క్యూసెక్ల నీరు గాజులదిన్నె ప్రాజెక్టులో వచ్చి చేరుతుండడంతో ప్రాజెక్టులో నాలుగు పాయింట్ మూడు టీఎంసీల నీరు చేరుకుంది. ప్రాజెక్ట్ మొత్తం నీటి సామర్థ్యం నాలుగు పాయింట్ ఐదు టీఎంసీగా ఉంది. దీంతో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నాలుగో నంబర్ క్రస్ట్ గేటు ద్వారా ఐదు వందల క్యూసెక్ల నీటిని హంద్రీలోకి నీరు వదిలినట్టు ప్రాజెక్ట్ అసిస్టెంట్ ఇంజనీర్ మహమ్మద్ అలీ తెలిపారు. హంద్రీ పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండి హంద్రీ వైపు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. వార్త మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తూనే ఉండండి GGLNEWS.